దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా వరంగల్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వర్గ విభేదాలు మరోసారి బయటపడ్డాయి. ఇందిరాగాంధీ విగ్రహానికి Errabelli Swarna వేసిన పూలమాలలను మంత్రి Konda Surekha ఆదేశాలతో తొలగించారు. మంత్రి Konda Surekha కొత్తగా విగ్రహానికి పూలమాలలను వేశారు. కొండా సురేఖను చూసి Errabelli Swarna అక్కడ నుంచి వెళ్లిపోయారు.
ఇంకెంత వెనక రావాలి? ఎంత తీసి పంపుతా ఆగు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకురాలు మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి 41 వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించి మరి ఇక్కడికి అర్పించడానికి రావడం జరిగింది. మా నియోజకవర్గంలోని కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, మహిళా నాయకురాలు అందరం కూడా ఈ నివాళిలో పాల్గొనడం జరిగింది. మరి ఇందిరాగాంధీ అంటే తెలియని వాళ్ళు లేరు. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి అంటే ఆ రోజు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కట్టించిన ఇల్లే ఈ రోజు వరకు కూడా ఎస్సీ కాలనీలలో మరి అవి ఉన్నాయి. అందరూ కూడా ఈ రోజుకు ఇందిరమ్మను మర్చిపోలేదు అని అంటే ఆ రోజు ఆమె ఇచ్చిన ఆ ఇండ్లను వాళ్ళు అందులో ఉంటున్నారు కాబట్టి ఎప్పుడు వెళ్ళినా కూడా మాకు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే, ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా బ్యాంకులను ఆమె జాతీయం చేయడం జరిగింది. బ్యాంకులను జాతీయం చేయడం వలన ఈరోజు రైతులకు రుణాలు వచ్చేటువంటి అవకాశం వచ్చింది. ఈరోజు రైతు పంట పండించుకోవడానికి బ్యాంకు నుంచి రుణం తీసుకుంటున్నాడు అంటే ఆ రోజు ఆమె బ్యాంకులను జాతీయం చేయడం వల్లనే ఇది జరిగింది. గరీబీ హఠావో నినాదంతో పేదలకు, నిరుపేదలకు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత మరి మన ఇందిరాగాంధీ గారిది. అదేవిధంగా రాజభరణాలను రద్దు చేసింది. ల్యాండ్ సీలింగ్ తీసుకొచ్చి మరి ఎవరైతే భూస్వాములు ఉన్నారో, ఎక్కువ భూములు ఉన్నాయో వాళ్ళ భూములన్నీ కూడా పేదలకు పంచిపెట్టినటువంటి ఘనత కూడా ఆ రోజు ఇందిరాగాంధీ చేసింది. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చరిత్రలో నిలిచిపోయే పనులు ఎన్నో చేసింది. ఈ రోజు అంటారు ప్రతిపక్షాలు ఏం చేసింది ఏం చేసింది అంటే ఈ రోజు భారతదేశంలో ఏ పని మొదట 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 చేసిన పనులు అన్నంటే రోడ్లు లేవు, కరెంటు లేవు, ఇట్లాంటివన్నీ కూడా మొదట నెహ్రూ అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇవన్నీ చేయడం జరిగింది. స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, ఇట్లా ఇన్స్టిట్యూట్స్, యూనివర్సిటీస్ ఇట్లాంటివన్నీ కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినవే. మరి ఈ రోజు ఈ రాష్ట్రం ఈ విధంగా, దేశం ఈ విధంగా ఉన్నది అంటే మూల కారణము కాంగ్రెస్ పార్టీ. తర్వాత రాజీవ్ గాంధీ గారు వచ్చినాక IT రంగాన్ని వారు తీసుకురావడం జరిగింది. IT రంగంలో ఈరోజు మనం ఎలా దూసుకుపోతున్నామో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి ప్రతిపక్షాలు మాట్లాడే ముందు ఒకసారి మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది ఆలోచించుకొని చేస్తే బాగుంటుంది అనేది మా యొక్క అభిప్రాయము. కాబట్టి ఇందిరాగాంధీ చరిత్ర ఉన్నంత కాలము కూడా ఇందిరాగాంధీ చరిత్రలో నిలిచిపోతుంది, ఆమె చేసిన సేవలు నిలిచిపోతాయి. కాబట్టి నిరుపేదల గుండెల్లో ఉండేటువంటి ఆమెను ఉక్కు మహిళగా పిలిచేవాళ్ళు. ఒక మహిళ ఆమె ఈరోజు అందరి గుండెల్లో కూడా శాశ్వతంగా నిలిచిపోయేటువంటి పనులు చేసింది. కాబట్టి ఇందిరాగాంధీ ఎప్పుడు కూడా శాశ్వతంగా అందరి ప్రజల గుండెల్లో నిలిచిపోతుంది.
ఈరోజు సీఎం పర్యటన ఉంది, వరంగల్ ఏమైనా పర్యటన ఉందా లేదా?
వరంగల్లో పెట్టుకోలేదండి, హన్మకొండ ఏరియాలో ఒక 3 ప్రాంతాలు పెట్టుకున్నారు. ఏరియల్ సర్వే తర్వాత ఆ ప్రాంతాల తర్వాత ఒకవేళ if chance ఉంటే మనకు కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ ఉంది, అది ఇంకా రిజర్వ్లో పెట్టారు. అది అవుతుందో కాదో ఇంకా తెలియదు.
మన దగ్గర బాగా ముప్పు ప్రాంతాలు ఉన్నాయి కదా, మరి ఏమైనా సీఎం దృష్టికి తీసుకెళ్ళి దాని నష్టపరిహారం?
నేను అడుగుతాను. అంటే ఆల్రెడీ నిన్న వీడియో కాన్ఫరెన్స్ లో చెప్పాను నేను, ఇట్లా చాలా నష్టపరిహారం, ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది, వాళ్ళకి అంచనా వేయించి ఎంతో కొంత ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉందని చెప్పాను. వాళ్ళు మనం కూడా సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంచనా కోసం తప్పకుండా ఒక టీమును పంపిస్తారు, అంచనా వేస్తాము. నిన్న మాత్రం చాలా మెచ్చుకున్నారు. ఎందుకంటే వరంగల్లో కలెక్టర్ గారు కానీ మరి మీరు కానీ మంచిగా అంటే ఇబ్బంది కాకుండా అందరినీ కూడా అడ్జస్ట్ ఇన్ టైంలో రెస్క్యూ చేశారు అని చెప్పి ఆయన మన వరంగల్ కలెక్టర్ గారిని ప్లస్ అధికారులను కూడా చాలా మెచ్చుకోవడం జరిగింది.